Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు వంకాయ పచ్చడి పాతకాలంలో పొయ్యి మీద కాల్చి చేసేదన్నమాట. అది ఎట్లా చేయాలని చూపిస్తారండి. ఇదిగో నూనెకి ఇది కాయలు ఇవి పెట్టుకున్నాను. ఇట్లా నూనె రాయాలండి. నూనె రాసి పెట్టుకోవాలి. ఆ విధంగా నూనె రాసి పెట్టాలి, తొక్కు ఒలిచిపోతుంది. ఈ విధంగా కాలిస్తే పైన తొక్కు వచ్చేస్తుందండి. అట్లా చేసుకోవాలి అంతే. దీని మీద పెట్టాగా కాలుతా ఉంటుంది.
జాగ్రత్త పొయ్యి కాడ.
ఇది పెడదామండి. ఇది పెట్టి దీని మీద పెడదాం, మనకు బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా రాసుకోవాలన్నట్టు. రాసుకుంటే తొక్కంతా ఊడిపోతుంది. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నూనె కొంచెం వేసి వేసుకొని పచ్చిమిరపకాయలు వేద్దామండి. తిప్పుతామండి. ఇది ఇక్కడ పెడదాం, తర్వాత వేద్దాం. పటకర లాంటిది ఉంటే బాగుంటుందండి. మా ఉండింది అండి. ఇప్పుడు మా దీప్తి పెడతాను, ఎక్కడ పెడుతుందో కనపడతలే నాకు. నాకు పటకర గోదావరిఖనిలోనే ఉన్నింది. అదిగో ఊడుతాను చూడండి.
అట్లా ఉడికియ్యాల. హై పెట్టానండి. ఇదివరకు ఏం చేసేవాళ్ళు, కట్టెల పొయ్యి ఉండేదండి. కట్టెల పొయ్యిలోంచి బొగ్గులు లాగి బయటికి దాని మీద కాల్చేది మా అమ్మ. మా అమ్మ మా కట్టెల పొయ్యి అప్పుడు కట్టెల పొయ్యి బొగ్గుల పొయ్యి ఉండింది. ఆ బొగ్గుల మీద కాల్చేవాళ్ళు. కాలుతుంది చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలా. అదిగో కాలుతుంది. పట్టుకరద లాంటిది ఉంటే పట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగో నల్లగా చూపించండి. ఇదిగో ఇది ఇట్లా నల్లగా తొక్క ఊడేటట్లుగా రావాలా. కాలుతున్నాయిలేండి. బాగా కాలితే తొక్క వచ్చేస్తుంది. అప్పుడు పచ్చడి లోపల వంకాయ ఎంత ఉడుకుతుందండి. ఉడికినందువల్ల పచ్చిమిరపకాయలు దంచేసి చింతపండు కొంచెం అల్లం వేసి దంచుకునేది చూపిస్తాను మీకు. కొంచెం పట్టుకొని ఉండాలండి అంతే.
అగ్గిపెట్టలేదండి
అక్కడే ఉంటుంది చూడు.
ఎక్కడుంది? అక్కడ ఉన్నింది పెద్దది, లేదే కనపడలేదు. ఆఫ్ చేసి ఆన్ చేసి
ఒక్కొక్కటి కాదు.
రెండు పెడదామండి. నారాయణ దేవుడు పరీక్ష. అగ్గిపెట్టి మొత్తం అయిపోయిందండి రాత్రి నుంచి. రాత్రి వెలిగించే కొత్తది.
పోయినా.
నువ్వు అగ్గిపెట్టుకు వెళ్ళావు. ఇదిగోండి ఈ విధంగా కాల్చుకోండి. ఆ ఉట్టిగా బొగ్గుల్లో అయితేనండి నిమిషంలో కాలుతుందండి ఇవి. దీనివల్ల కొంచెం కష్టంగా ఉంది కానీ ఇది కూడా కాలిందండి. ఓకే, ఇవి రెండు కాల్చుకుంటే అయిపోతుంది. ఈ విధంగా కాల్చుకొని ఇవి తీయాలండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా ఇట్లా తెల్ల తెల్లగా రావాలి, చూపించండి చూపించండి. అట్లా తొక్క రావాలి, తొక్క వచ్చేస్తే వచ్చేస్తుంది మొత్తం.
ఇదిగోండి, ఇది కూడా అయ్యింది. వంకాయ పచ్చడి అండి. వంకాయ కాల్చి చేసిన పాతకాలం పచ్చడి. కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకోవాలా.
జీలకర్ర.
వేసా ముందే వేసాను. ఇదిగోనండి, ఎంత బాగుంటుందోనండి. ఇదిగోనండి వంకాయ కాల్చి చేసిన పచ్చడి అండి. ఈ విధంగానే చేసుకోండి, తినండి, చాలా బాగుంటుందండి. ఇది ఎంత ఇద్దరికి ఒక పూటకు అయిపోతుంది, ఇద్దరికి ఒక పూటకు అయిపోతుందండి. నాలుగు వంకాయలు అదిగోండి, వంకాయ కాల్చి చేసిన పచ్చడి ఈ విధంగా చేసుకోండి. పాతకాలం పచ్చడి చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, కామెంట్స్ పెట్టండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.